ఏం చేస్తున్నావు రాజవ్వ?
ఏ బంగులు ఎక్కినా ఇంట్లంతా ఉడుకుతాంది.
ఇగో చాయ్ తీసుకొచ్చిన.
చల్లగా కొంత చల్లగా ఉంటుందని ఇటు వెళ్ళిన. చాయ్ తెచ్చినావా అని. ఇక బంగులు ఎక్కినా వాళ్ళ ఆడ పిల్లగాళ్ళు క్రికెట్ ఆడతారు. మంచిగా మైదానం ఉంది. ఆ మైదానంలో బర్రు అక్కడ మెత్తన్నాయి, ఇగో ఇక్కడ ఉన్నాయి. మా పల్లెటూళ్ళే గియాల అయిందంటేనే ఇంట్లో ఉడకపోతకు జాలలేక బంగ్లాలు ఎక్కి చల్లబడ్డ వాళ్ళే బంగులు ఎక్కి ఇట్లా చూస్తూ ఉంటే ఎక్కడ దాకా నన్ను మైదానం కనబడుతుంది. కోసిన కొయ్యకాళ్ళు, పొలాలు, ఇండ్లు, చెట్లు, అటు గుట్ట, మంచిగా పొలాలు కోతలు అయినాయి. మైదానం బంగులు ఎక్కితే ఎంతన్నా మంచిగా ఉంది మైదానం అక్కడి నుంచి ఇక్కడ దాకా. అగో చెట్లు, కోసిన పొలాలు, కొయ్యకాళ్ళు, ఆడ బర్రు, ఆడ పిల్లలు క్రికెట్ ఆడుతుర్రు. అటు ఆడిర్రు, ఇటు ఆడతారు క్రికెట్. మాకు ఊరు పంటే గుట్ట, గుట్ట మీద మల్లన్న దేవుడు, కత్రశాల మల్లన్న దేవుడు పాటి మాకందరికీ సట్టిలా మొదలు పెడితే శివరాత్రి దాకా పట్నాలే మా దేవుని కాడ. ఇప్పుడు అటు నీళ్ళ టాంకి, ఇన్ని బంగ్లాలు ఉన్నట్టే కానీ ఉడకపోతకు చత్తన్నము సావు. ఇక గియాలు అయిన వాళ్ళే మేము బంగులు ఎక్కి మైదానంలో ఇట్లా తిరిగితే కొంత గాలి కొడుతుందని బంగులు ఎక్కినాం. బంగులెక్కి చాయ్ తాగితే గొడిసేపు ఉంటే
తాగుతావని.
రోజు సాయంత్రం అయిందంటే ఇక బంగులు ఎక్కుడే, కొంత ఎండ మగ్గిందంటే ఇక చల్లగా అనిపిస్తుందని ఇక బంగులు ఎక్కి చాయ్ తాగి ఇవంతా చూస్తూ ఉంటే నీ సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ అప్పుడు మేము పోరగాళ్ళప్పుడు గూనిల్లు ఉన్నోడే పెద్ద కొడుకు. అబ్బా గనికి గూనిల్లు ఉందిరా మై గుడిసెలాయే అని బాధపడేది. ఇప్పుడు గూనిళ్ళు అయినాయి. మళ్ళీ గూనిళ్ళు పోయి బంగ్లాలు కడతారు. బంగ్లాలు కట్టిన కొద్దీ మళ్ళీ ఏమనిపిస్తుంది, గూనిల్లోనికి నాకు బంగులు ఎట్లా కావాలి అని అనిపిస్తుంది. ఒక్క అంతరం కట్టినోడే మళ్ళీ అబ్బాయి ఒక్క అంతరమే కదా అని ఇంకొకళ్ళు రెండు అంతరాలు కడుతుర్రు. రెండు అంతరాల బంగ్లాలు కడతారు. ఇక అట్టి గూన వేయింది పోతుంది. అట్టి గూన చల్లేటోళ్ళు లేరు, అది కప్పుతలేరు. అట్టి గూన తీసుకుంటా బెల్లి మీద గూన వేస్తారా, బెల్లి మీద గూన వేసుకుంటా బాధపడుతుర్రు. మాకు బంగ్లాలు కావాలి అవ్వ. అప్పుడు మా ఇండే మంచిగా గుడిసెలు ఉన్నోళ్ళు ఇంత బంగ్లా కట్టుకోవట్రు కానీ మాకు బంగ్లాలు కావాలి అని బాధపడతారు. ఇక నువ్వు చారణ వంతు కూడా లేవు గూనిళ్ళు. బంగ్లాలనేమో వాళ్ళు పంచుతారు. ఈ బంగ్లాలు ఉన్నోళ్ళం ఏమనుకుంటున్నాం కానీ బంగ్లా చల్లగా గూనిళ్ళే చల్లగా ఏం ఉడుకుతుంది ఇది, ఏం గరం తెల్లారి బంగులు ఎక్కుడే. మేము బంగ్లాలు ఎక్కుడే ఆ ఉడకపోత కేగలేక బంగ్లాలు ఎక్కి మేము తిరుగుతాం. వాళ్ళేమో అబ్బా వాళ్ళు బంగ్లా పట్టుకో బంగ్లా అయినా తిరుగుతాండ్రు, ఇక వాళ్ళు బంగ్లా అయినా తిరుగుతాండ్రు అనుకుంటారు గూనిళ్ళోళ్ళు.
వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకి ఏర్పడుతుంది, ఏమి ఇబ్బంది అంటది. మరి గూనిల్లు చల్లగనా, బంగ్లాలు మంచిదా అనుకుంటా. ఇంక ఇల్లు వీని ఇల్లు ఉంటేనైతే చెమటలు వెళ్తున్నాయి ఆ ఇంట్లో కూర్చుంటే. ఒక్క అంతరం ఉన్న వాళ్ళకు ఎట్లా బాగా వేడి. అగో వాళ్ళు రెండు అంతరాలు కట్టుకోరు, మాది ఒక్క అంతరం అయితే వాళ్ళు రెండు అంతరాలు కట్టుకోరు. ఆ ఎండ దెబ్బ అన్నది మీద అంతరానికి పోతుంది, కింద ఉన్న వాళ్ళకు చల్లగా ఉంటుంది. వాళ్ళు ఎక్కువ ఇంట్లో తిరుగుతారు కావచ్చు. ఇక మాకు ఒకటే అంతరమే, ఈ ఎండ కొట్టిన కొద్దీ ఆ ఇంట్లోకి మన దగడు దగడు వస్తుంది, మంట దగడు లెక్క దగడు, పెయ్యంత మంట. ఇక ఎవరి ఇబ్బంది వాళ్ళకే ఉంటుంది. కానీ వాళ్ళు గట్ల అనుకోరు గూనిండ్లు ఉన్నోళ్ళు. మనం ఏమనుకుంటాం, ఇక గూనిళ్ళు ఉన్నప్పుడే చల్లగా మంచిగా ఉండేరా, ఇప్పుడు గూనిళ్ళ పైన. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైకులు కొట్టండి, గంట కొట్టండి. తిరిగినాము, పొద్దు గూకుతుంది, లైట్లు వేసి వాళ్ళు అయింది. ఇక కిందికి దిగి లైట్లు వేసుకోవాలి. పొద్దు గూకినాక లైట్లు వేసుకొని మళ్ళీ బుక్కడ తిని మళ్ళీ గొడిసె బంగులో అయినా ఉంటాం.